జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరపున గద్వాల జిల్లా ఎస్పీ గారికి మేము ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏంటంటే, గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు గత జూలైలో మా పార్టీని నుంచి మారి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు ఇక్కడ స్పష్టమైనటువంటి ఫోటో కూడా ఉన్నది. కానీ ఎమ్మెల్యే గారు పార్టీ మారినప్పటికీ నేను పార్టీ మారలేదు, కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, నేను వేసుకున్నది దేవుడి కండువా, నేను ఉన్నది బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పేసి నా ఫోటోలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వారి వారి ఫ్లెక్సీలలో వేసుకుంటున్నారు అని చెప్పేసి ఫిబ్రవరి 11, 2025 రోజున గద్వాల ఎమ్మెల్యే గారు గద్వాల SHO గారికి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని క్రైమ్ నంబర్ 41గా గద్వాల పోలీస్ వారు FIR కూడా చేయడం జరిగింది. ఒక అడుగు ముందుకేసినారు వాళ్ళు, సేమ్ డే FIR చేసినారు. సో తర్వాత జూన్ 25వ తారీఖు రోజున గద్వాల జిల్లా కేంద్రంలో గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల నాయకుల సమావేశంలో Congress party all India Congress committee AICC కార్యదర్శి, ఇన్ఛార్జి కార్యదర్శి అయినటువంటి మాజీ పార్లమెంటు సభ్యులు విశ్వనాథన్ గారు ఇక్కడ గద్వాలలో ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారి యొక్క క్యాంపు కార్యాలయంలో వారు హాజరైనారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖ్య కార్యకర్తల మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. దాని వెనుక కూడా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారి యొక్క ఫోటోలు కూడా ఈ యొక్క ఫ్లెక్సీలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ వారి బుకాయింపు ఏం చేస్తూ ఉన్నారంటే, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్పేసి ఒక బుకాయింపు ధోరణితో మాట్లాడుతూ ఉన్నటువంటి దాన్ని ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. ఒక అడుగు ముందుకేసి ఇంకా దాని తర్వాత కూడా నిన్న వారి ఎమ్మెల్యే గారి జన్మదినం అయితే కూడా 21వ తారీఖు రోజున గద్వాలలో ఉన్నటువంటి కూడల్లో, ప్రధాన కూడల్లో, పేపర్ అడ్వర్టైజ్మెంట్లలో కూడా వారు ఇక్కడ చూడండి కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నారు. సోనియా గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా వారి వారి ఫ్లెక్సీలలో ఉన్నారు. మరి ఫిబ్రవరి 11, 2025లో ఏం చెప్పారు ఎమ్మెల్యే గారు? నా ఫోటోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలలో వేసుకుంటున్నారు, వారి మీద చర్యలు తీసుకోమని చెప్పేసి వారు మాట్లాడారు. మరి ఈరోజు మీరే ఎమ్మెల్యే గారే కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ నాయకులు ఇంటికి పిలిపించి క్యాంప్ ఆఫీస్కి మీటింగ్లు పెట్టి మీ ఫ్లెక్సీని వారి ఫ్లెక్సీని కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఒకటే ఫ్లెక్సీలో ఉన్న వాస్తవాలను కూడా మీరు మర్చిపోయినారని అడుగుతా ఉన్నా. వీటన్నిటి మీద కూడా పోలీస్ యంత్రాంగం కూడా ఈ యొక్క ఎఫ్ఐఆర్ని దృష్టిలో ఉంచుకొని, మేము ఇచ్చిన ఫిర్యాదుని దృష్టిలో ఉంచుకొని, ఈ రెండు ఫిర్యాదులు, ఈ రెండు వాటిని బేరీజ్ వేసుకొని లోతైనటువంటి దర్యాప్తు చేసి, విచారణ చేసి వారి కృష్ణమోహన్ రెడ్డి గారిపై చర్యలు తీసుకోవాలని, పూర్తి విచారణ జరిపించి చట్టపరమైన చర్యలను తీసుకోవాలని మేము గద్వాల జిల్లా ఎస్పీ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఇంకోపోతే వారు సుప్రీంకోర్టులో మా పార్టీ యాంటీ డిఫెక్షన్ లా పార్టీ ఫిరాయింపుల కేసు నడుస్తూ ఉంది కాబట్టి ఆ కేసుని వారు తప్పుదారి పట్టించడం కోసం, న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించడం కోసం ఎఫ్ఐఆర్ చేయించి తప్పించుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ మోసపూరితంగా, కుట్రపూరితంగా, నేరపూరితంగా ఈరోజు కృష్ణమోహన్ రెడ్డి గారు వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు కుట్రలతోనా, అధికార యంత్రాంగంతోనా, మీ యొక్క పోలీసు అధికారులతోనా మీరు ఎఫ్ఐఆర్లు చేయించి మీరు ప్రజలను తప్పుదారి పట్టించి ఈ ప్రాంతంలో తప్పుదారి పట్టించవచ్చు, కానీ న్యాయస్థానాలను తప్పు పట్టించలేరు, స్పీకర్ని తప్పు పట్టలేరు. ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని ఓట్లు వేసి కేసీఆర్ గారి ముఖంతో, వారి యొక్క ఫేస్తో, కేసీఆర్ గారి వారి యొక్క అండదండలతో, గులాబీ జెండాతో కారు గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించారు మీరు. కానీ మీకు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతారు. మీరు మోసం చేయొచ్చు, కానీ న్యాయస్థానాలను మోసం చేయలేరు, స్పీకర్ని మోసం చేయలేరు, పార్టీలని మోసం చేయలేరు, ప్రజలను అంతకంటే మోసం చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు మీ యొక్క అధికారాన్ని నెత్తికెక్కించుకొని కోట్లాది రూపాయలకు అమ్ముడు పోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు వందల కోట్ల కాంట్రాక్టులు ఈరోజు ఈ ప్రాంతంలో చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకో పోతే ముఖ్యంగా వేరే వ్యక్తులు ఈ ప్రాంతంలో వచ్చి టెండర్లు వేస్తే కూడా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి వారి వారి యొక్క ముక్కు పిండి వారితో వసూలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అండతో కదా ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీలో చేరి నేను కాంగ్రెస్ పార్టీ చేరలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలో మీ యొక్క ఆధిపత్యం ఇంకెన్ని రోజులు జరగాలి? ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో బలహీన వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు రాజకీయాలు చేస్తే మీరు ఓర్వలేక ఇదే కలెక్టర్ ప్రాంతంలో ఏ రకంగా అవమానపరిచారు బలహీన వర్గాలను చూస్తా ఉన్నాం. ఈ ఒక్క వ్యక్తి కోసం బలహీన వర్గాలు మెడలు పెట్టి నూకుతారు పోలీసు వాళ్ళు. మరి ఒక వ్యక్తి కోసం బలహీన వర్గాల అధికారుల మీద కూడా చర్యలు తీసుకొని సస్పెన్షన్లు చేసేటువంటి పరిస్థితి ఈ జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కావచ్చు, కలెక్టర్ యంత్రాంగం కావచ్చు, కలెక్టరేట్ కావచ్చు చేస్తా ఉన్నారంటే ఇది ప్రజలను అవమానపరచడమే. ఈ ప్రాంత నడిగడ్డలో ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజల యొక్క ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినట్టే మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఈ ఫోటోలు స్పష్టంగా ఉన్నాయి. ఇవాళ అడ్డంగా దొరికిపోయినారు. ఇవాళ ఈ పోలీస్ యంత్రాంగం కూడా, పోలీస్ అధికారులు కూడా మీకు ఎలాంటి ప్రూఫ్లు అవసరం లేదు. మీరు గద్వాలలో ఏ వీధికి వెళ్ళినా ఈ ప్రూఫ్లు దొరుకుతాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఫ్లెక్సీలు వేసిన వాళ్ళు కృష్ణమోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ప్రధాన అనుచరులు. కాబట్టి ఆ అనుచరుల వాళ్ళందరి మీద, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారే స్వయాన కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో ఆయన ఫోటో కూడా వేయించుకున్నాడు కాబట్టి అది వారి గృహంలో జరిగింది కాబట్టి వారి మీద కూడా కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మొన్ననే 13 తారీఖు రోజున మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా హెచ్చరిక చేసిపోయినారు ఎమ్మెల్యే గారికి, నువ్వు ఏ లింగమో తేల్చుకో అని చెప్పేసి చెప్పారు. ఇంకా కూడా బుకాయింపు ధోరణితో ప్రజలను ఏమార్చి వారిని అవమానపరిచే విధంగా చేస్తే మాత్రం తిరుగుబాటు తప్పదని చెప్పేసి హెచ్చరిక చేస్తూ పోలీస్ యంత్రాంగం గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అధికార పార్టీలో ఉన్నాడని, ఎమ్మెల్యేగా ఉన్నాడని చెప్పేసి మీరు చట్టము చుట్టము కాదు అధికార పార్టీ నాయకులకు, చట్టము అందరికీ సమానంగా వర్తించాలని వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ ప్రాంత ప్రజల మనోభావాలని కాపాడాలని పోలీసు యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ, కృష్ణమోహన్ రెడ్డి గారి మీద కూడా ఈ నడిగడ్డలో ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల తిరుగుబాటు బావుట త్వరలోనే ఎగురుబోతా ఉంది. త్వరలోనే ఈ ప్రాంతానికి ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా కృష్ణమోహన్ రెడ్డి గారికి ఈ ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
కంప్లైంట్ ఏమ?